చూసారా, మన వేడి వేడి egg onion snack అన్నమాట. హలో అందరికీ, welcome to my channel Telangana pilla sow. మరి ఈరోజు అయితే నేను మరి ఒక సరికొత్త వంటతో మీ ముందుకైతే వచ్చేసాను. అది ఏంటని చూస్తున్నారా? మరి ఈవినింగ్ కాగానే చాయ్తో పాటు వెరైటీగా ఏదైనా స్నాక్స్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటాం కదా. సో రెగ్యులర్గా కాకుండా మరి ఇంట్లో ఉన్న మూడే మూడు వస్తువులతో, ఎక్కువ ఐటమ్స్ కూడా కాదు, జస్ట్ 3 ఐటమ్స్తో మనము ఒక మంచి స్నాక్ అయితే చేసుకోవచ్చు. అదే మన egg onion snack అనమాట. సో ఓన్లీ 3 ఐటమ్సే కావాలి. ఏమేమి కావాలి, ఎలా చేయాలి అని మీకు చూపిస్తాను, రండి. సో మరి ఇందాకైతే చెప్పాను కదా egg onion snack అని. దానికి కావాల్సిన పదార్థాలు అంటే మూడే మూడు ఐటమ్స్ అండి. మెయిన్ ఐటమ్స్ ఆనియన్ అండ్ నేనైతే 2 ఎగ్స్ తీసుకున్నాను అండ్ దాంతోపాటు శనగపిండి, ఈ 3 ఐటమ్స్. కాకపోతే మా ఇంట్లో క్యారెట్ ఉందని చెప్పేసి క్యారెట్ తురుము కూడా తీసుకున్నాను. అలాగే తింటూ ఉంటే క్రిస్పీగా రావాలని ఒక్క మిర్చి అయితే నేను తీసుకున్నాను. యాక్చువల్లీ మనం అందులో మిర్చి పౌడర్ యాడ్ చేస్తాము. సో ఇవి కావాల్సిన పదార్థాలు. దగ్గర సో ఇదే అండి మనకు కావాల్సిన పదార్థాలు. అయితే ఎలా తయారు చేయాలో చూద్దాము. సో ఇప్పుడు మనం ఆనియన్స్ అయితే తీసుకున్నాము. సో ఒక హాఫ్ కప్ అనుకోండి. సో ఈ ఆనియన్స్ మనం ఏం చేయాలంటే ఎగ్స్ మనం ఏదైతే తీసుకున్నాం కదా, సో ఈ ఎగ్స్ని ఇందులో తురుముకోవాలి. సో ఇలా గ్రేట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడైతే నేను ఫస్ట్ ఆనియన్ ఏదైతే మనం చాప్ చేసుకున్నామో అది తీసుకున్నాను. సో పొడుగుగా కోసుకోవాలి, హాఫ్ కప్. అండ్ ఎగ్స్ అయితే బాయిల్డ్ ఎగ్స్ 2 తీసుకున్నాం కదా, సో దాన్ని నేను గీకున్నాను అనమాట. సో చూడండి ఇలా అయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఒక పచ్చిమిర్చి ఏదైతే తీసుకున్నామో అది ఇందులో వేస్తున్నాను. సో జస్ట్ ఫర్ తింటుంటే రావడానికి. అండ్ కొంచెం క్యారెట్ తురుము అయితే నేను ఇందులో వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అనమాట, మీరు వేసుకోండి వేసుకోకపోవచ్చు, బట్ ఇలాంటివి ఉంటే వేసుకోండి. అండ్ క్యాప్సికమ్ కూడా అవైలబుల్ ఉంటే వేసుకోండి. చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి, ఎందుకంటే ఓన్లీ మనం ఇది డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి. అండ్ దాంతోపాటు నేను ఒక హాఫ్ కప్ శనగపిండి అయితే వేస్తున్నాను. ఇంకా చూసినట్టయితే కనుక చూడండి మీరము, సో ఒక 2 టేబుల్ స్పూన్స్. సో అండ్ ఉప్పు అయితే తగినంత వేసుకోండి. సో ఇందులో ఇంకా గరం మసాలా మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేయకండి. సో ఆయిల్ అయితే వేసుకున్నాము, దీన్ని ఇప్పుడు మంచిగా మిక్స్ చేద్దాం. సో చూసారు కదా, ఇప్పుడైతే మనం ఇది మిక్స్ చేసుకున్నాము. సో చేతిలో కొంచెం ఆయిల్ రాసుకొని మనం దీన్ని ముద్దలాగా తీసుకొని రౌండ్ షేప్తో తీసుకొని ఇలా అయితే మనం చేసుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నట్టుగా. సో ఇలా ఈ షేప్ వచ్చేలా చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించి ఇలా ప్యాన్ అయితే దీని మీద పెట్టుకున్నాం, నాన్ స్టిక్ ప్యాన్. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాము. మనం ఫ్రై అయితే చేయొచ్చు దీనిలో, మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి డీప్ ఫ్రై. సో ఆయిల్ దానికి సరిపడా వేసుకుంటున్నాను. సో చూసాం కదా, సో ఆయిల్ అయితే నేను వేసుకున్నాను. సో ఇది ఒక 4-5 ఒకటేసారి కూడా పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడెక్కేదాకైతే మనం ఆగుదాము. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్నవి ముద్దలు ఏవైతే ఉన్నాయో ఇందులో వేసుకోవాలి. సో చూడండి, మనం ఏమైతే ముద్దలు చేసుకున్నామో ఇలా ఇందులో అయితే మనం ప్యాన్లో వేసుకోవాలి. ఒక సైడ్ బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ తిప్పుకోవాలి.
సో ఇప్పుడు మనం సెకండ్ సైడ్ అయితే తిప్పుకుందాము వీటిని అన్నింటినీ. చూడండి, యా బాగా ఫ్రై అయినాయి. సో చూసారు కదా, సెకండ్ సైడ్ అయితే మనం టర్న్ చేసుకున్నాము. సో ఒక్క 2 మినిట్స్ నెక్స్ట్ సైడ్ కూడా మనం వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. సో చూసారు కదా మన egg onion snack. చూసారు కదా egg onion snack recipe. మేము అయితే ఫ్రై చేసిన తర్వాత డైరెక్ట్గా ప్లేట్లో వేసుకున్నాము. మీరు టిష్యూస్ మీద కూడా అరేంజ్ చేసుకోవచ్చు. మేము ఆయిల్ ఫుడ్ కూడా ఎక్కువ తీసుకుంటాం కాబట్టి. సో ఒకటైతే టేస్ట్ చేస్తాను ఎలా ఉందో. వేడిగా ఉంది, బాగుంది. ఎగ్ టేస్ట్ కూడా వస్తుంది. అచ్చం పకోడీలా ఉంది. ఆనియన్ టేస్ట్ కూడా బాగా వస్తుంది. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం like, share and subscribe Telangana pilla sow.